అంటే యాక్చువల్గా ఈ పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లంలో వచ్చేటప్పుడు అంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? అంటే cycle రాకపోవటం అనేటటువంటిది యాక్చువల్గా అదొక బ- ఆ, రాలేదు కాబట్టి పీసీఓడి పీసీఓఎస్ ఉందని అనుకుంటున్నారా లేదా సెకండరీ.
You yes okay
but వాళ్ళకి అంటే ఫిజికల్గా Other symptoms ఎలా ఉంటుంది?
other symptoms, yes. Yes, other symptoms. P C O D అంటే ఓన్లీ సైకిల్స్ ఇర్రెగ్యులారిటీ అయ్యే ఉండదు యూజువల్గా. అండ్ how many days మీకు బ్లీడింగ్ అవుతుందో కూడా చాలా important.
మ్మ్.
Usually cycle is two to seven days, complete two to seven days. Some people only bleed for one day, అది కూడా పీసీఓడి సిమ్టమ్ అవ్వచ్చు. అండ్ సమ్ పీపుల్ సడన్గా వెయిట్ పుట్ ఆన్ అవుతారు, sudden increase in weight put on అవుతారు. సడన్గా అబ్డామిన్ దగ్గర ఫ్యాట్ పెరగడం, పొట్ట దగ్గర ఎక్కువగా కొవ్వు పెరగడం, చేతుల దగ్గర కొవ్వు పెరగడం లాంటిది ఉంటుంది. హెయిర్ లాస్ అబ్జర్వ్ చేస్తారు.
అవును.
తర్వాత అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా టీనేజర్స్లో చూస్తుంటాం, లిప్స్ పైన కానీ బాడీ పైన కానీ అన్వాంటెడ్ యా అన్వాంటెడ్ హెయిర్ అలాంటిది వస్తుంటుంది.
చిన్ను దగ్గర కూడా వస్తుంది.
అండ్ మోర్ ఓవర్ the మనం మోస్ట్ నెగ్లెక్ట్ చేసే సిమ్టమ్స్ ఏంటంటే mood fluctuations, depression, anxiety, anger, everything. P C O S ఉన్న వాళ్ళకి ఈ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. మెన menstrual symptoms, pre menstrual symptoms అంటాం, ఈ సిమ్టమ్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనం సైకిల్లో అబ్జర్వ్ చేసుకోవాలి. సో రెగ్యులర్ సైకిల్ అంటే twenty one days to thirty five days is regular cycle. ఈ సైకిల్లో వచ్చి two to seven days period అవుతూ మీకు అదర్ సిమ్టమ్స్ ఏవి లేవు అంటే అదర్ వెయిట్ గెయిన్ కానీ హెయిర్ లాస్ కానీ లేవంటే it's good.
వెయిట్ కానీ.
If any defect is there ఈ ఈ చెప్పిన పాయింట్స్లో you need to approach a doctor.
అంటే యాక్చువల్గా ఈ స్టూడెంట్స్ లైఫ్లో ఉన్నప్పుడు పాపం వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అంటే it is tenth దాటేసిన పిల్లలు అయి ఉంటారు.
Yeah, tenth దాటుంటారు. ఎస్
బట్ అక్కడి నుంచి వాళ్ళకి ఛాలెంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. అంటే కెరియర్ గోల్స్ అవనివ్వండి, లేకపోతే స్టడీస్ మీద నేను డాక్టర్ అవ్వాలనో, ఇంజనీర్ అవ్వాలనో, లేకపోతే ఇంకోటి అవ్వాలనో ఉంటుంది.
ఎస్
అది ఎలాగో ఆ స్ట్రెస్ ఉంటుంది. బట్ ఈ పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లం వల్ల కూడా వాళ్ళ హెల్త్ ఇంపాక్ట్ ఉంటుంది ఉంటుంది They may not concentrate కంప్లీట్గా studies మీద కాన్సన్ట్రేట్.
డెఫినెట్లీ డెఫినెట్గా ఉంటుంది health impact. Yes ఎస్ ఇప్పుడు సడన్ వెయిట్ పుట్ ఆన్ అయ్యారనుకోండి, వెయిట్ పుట్ ఆన్ అవ్వడం వల్ల పీసీఓడి వస్తుంది, పీసీఓడి వల్ల మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అవుతారు.
వెయిట్ పుట్టాను
As I told you, it's a vicious cycle. So weight put on అయితే కాన్సన్ట్రేషన్ డెఫినెట్గా దెబ్బతింటుంది. వెయిట్ పుట్ ఆన్, పీరియడ్ రాలేదు, mood mood fluctuations, they can't even concentrate. So definitely they'll have health life style impact.
life Style అంటే ఇంకోటి, ఈ స్టూడెంట్స్లో ఈ వెయిట్ పెరిగిన తర్వాత, లేకపోతే మీరు ఇందాక చెప్పినట్టు హెయిర్ ఫాల్ అవటం వల్ల, లేకపోతే అన్వాంటెడ్ హెయిర్ గ్రో అవటం వల్ల ఫస్ట్ వాళ్ళకి కనిపించేది ఏంటంటే ఈ పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమే ఉంది కాబట్టి ఇలా వస్తుందని వాళ్ళు అనుకోవట్లేదు.
అనుకోవట్లేదు.
వెయిట్ పుటాన్ అవటం వల్ల నేను ఏదో తిన్నాను కాబట్టి వెయిట్ గెయిన్ మన పెరిగిపోయాను అని అనుకుని వాళ్ళు ఆ, ఏ వెయిట్ మేనేజ్మెంట్ అంటే డైట్, ఏ డైట్ తీసుకుంటే బాగుంటుంది అని కానీ, లేదంటే బ్యూటీ ప్రోడక్ట్స్ని వాడి ఈ హెయిర్ రిమూవల్ చేయించుకోవాలని కానీ, లేకపోతే ఏది కనుక తీస్తే ఆ, మనం ఫుడ్ సప్లిమెంట్స్ అవనివ్వండి, లేకపోతే ఆ, ఇది అవనివ్వండి, వాటి మీద వెళ్తున్నారు.
Yes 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 what weight loss
కానీ యాక్చువల్గా ఈ రూట్ కాజ్ని వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, ఐడెంటిఫై చేయడం.
ఐడెంటిఫై చేయట్లేదు, రూట్ కాజ్ ఐడెంటిఫై చేయాలి.
ఇప్పుడు.